భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర కమిటీ ఎన్నిక ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం బ్రాడీపేటలో ఘనంగా జరిగింది. భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకుడు పీటీఎం శివప్రసాద్ నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి నియామక పత్రాలను అందజేశారు. రాష్ట్ర అధ్యక్షుడిగా యు గణపతి, ఉపాధ్యక్షుడు పాలకుంట శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి పల్లం తాతయ్య, అధికార ప్రతినిధులు మోహన్ ఉమాపతి, ప్రచార కార్యదర్శి ఎన్వి రమణ, కార్యదర్శులు ప్రమీల చక్రవర్తితో పాటు ఇతర సభ్యులను ఎన్నుకున్నామని చెప్పారు.
రమణ సత్యసాయి జిల్లా. మిగిలిన సభ్యులు ఎవరన్నా యాక్టివ్ గా చేస్తారనుకుంటే మీరు తర్వాత
పైగా స్ట్రాంగ్ గా రాజ్యాంగం దగ్గరే కాపలా ఉన్నారు వాళ్ళు సీటింగ్ దగ్గర. రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నికైన మేము మనసా వాచా కర్మణ భారత రాజ్యాంగ పీఠిక విలువలను పరిరక్షిస్తూ ఈ దేశ బహుజనులు చూపిన మార్గంలో పై పయనం చేస్తామని.
వర్ధిల్లాలి. జై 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 భీమ్. కొనసాగిద్దాం బుద్ధ బసవ పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం బుద్ధ బసవ పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన. ఎం శివప్రసాద్, భారతీయ అంబేద్కర్ సేన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి నూతన రాష్ట్ర కమిటీ ఎన్నిక ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. నలభై ఆరు మందితోటి రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి యు గణపతి ఎలక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శిగా కుముద్వతి గారు, అదేవిధంగా మొత్తం నలభై ఆరు మందితో కమిటీ వేయడం జరిగింది. సో ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ అంబేద్కర్ సేన లక్ష్యాలని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని ఉద్యమంలో మమేకం చేసే విధంగా పనిచేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. భారతీయ అంబేద్కర్ సేన స్పష్టమైనటువంటి లక్ష్యాలతో ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి కుల నిర్మూలన, రాజ్య సామ్యవాదం లక్ష్యాలుగా భారతీయ అంబేద్కర్ సేన పనిచేస్తూ ఉంది.
ఏదైతే కుల నిర్మూలన ఉందో ఆ కుల నిర్మూలన సాధించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి బౌద్ధ సంస్కృతిలోకి బహుజనాన్ని తీసుకెళ్లేటటువంటి ఒక ప్రయత్నం మేము చేయబోతా ఉన్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన రాజ్య సామ్యవాదాన్ని సాధించడానికి బహుజనులకు రాజ్యాధికారం అన్నటువంటి ఒక లక్ష్యం పెట్టుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇప్పటికే పదమూడు సంవత్సరాలుగా భారతీయ అంబేద్కర్